నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta one point five S X, two air bags వస్తాయి, పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది. ఒక లక్ష నలభై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక డిక్కీ ఒకటి చేంజ్ ఉంది సార్, ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక లక్ష నలభై నాలుగు వేల ఒక వంద నాలుగు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, సెవెన్ గేర్ బాక్స్ ఉన్నది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, నీట్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రివర్స్ కెమెరా ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఒక డిక్కీ ఒకటి చేంజ్ ఉంది సార్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్. కస్టమర్ ఫోన్ చేస్తున్నాడు, గిడ వచ్చిండు కావచ్చు, పో రోడ్డు మీదకి పోయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. హ్యుందాయ్ క్రెటా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి model, one point five S X. ఈ ఈ ఒక్క డిక్కీ ఒకటి మాత్రం చేంజ్ ఉంది. ఇది కూడా షోరూంలో రిప్లేస్ అయిందంట సార్. ఒక లక్ష నలభై నాలుగు వేల చిల్లర మాత్రమే తిరిగింది. స్టెప్ని కూడా దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. ఒక్కసారి ఏమో వాడినట్టున్నారు. ఇందులో ఎక్కడ ఎలాంటి అదైతే లేదు, డ్యామేజ్ అయితే లేదు, నీట్గానే ఉంది. స్టెప్నీ షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది సార్. ఇప్పటి వరకు ఒకటే ఏమో సారి వాడినట్టుంది. ఒక్క డిక్కీ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. డిక్కీ ఒక్కటి షోరూంలోనే రిప్లేస్ అయింది. హ్యుందాయ్ క్రెటా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. వన్ పాయింట్ ఫైవ్ ఎస్ఎక్స్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ వచ్చింది, లాంగ్ సన్ రూఫ్ ఉంది, పానోరామిక్ సన్ రూఫ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే, ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్, ఒక డిక్కీ మైనస్ ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక లక్ష నలభై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఈ ఫ్రంట్ పొజిషన్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రీప్లేస్ కాలేదు. మీకు ఎవరైనా షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా కస్టమర్ ఇస్తా అంటున్నారు. ఏబిఎస్ బ్రేక్ ఉంది.
కస్టమర్ ధర వచ్చేసి పదమూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు సార్. ఇది రెండు వేల Hyundai Creta one point five S X, two air bags వస్తాయి, లాంగ్ సన్ రూఫ్ ఉంది, ఒక లక్ష నలభై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి పదమూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది, బండి ఒక డిక్కీ ఒకటి రిప్లేస్ అయింది, అది కూడా షోరూంలో రిప్లేస్ అయింది. బండికి సంబంధించి నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక డిక్కీ ఉంది, ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా కూడా దాదాపు ఎయిట్ టు నైన్ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే గిట్ట నేను లోన్ కూడా ఇప్పిస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీ సిబిల్ ఓకే ఉంటే మటుకు దాదాపు ఎయిట్ టు నైన్ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి సార్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో కావాలన్నా కూడా ఎవరికన్నా షేర్ చేయమన్నా చేస్తా, ఇబ్బంది ఏం లేదు. Thank you.